Hello guys, welcome to P P B channel. అయితే కష్టం యొక్క ఫలితం ఎలా దక్కుతుందో రాజుకి మీరు చూడండి. ఈ క్యార ఈ స్టోరీలో మీకు సుమతి, రాజు అనే ఇద్దరు దంపతులు చాలా ఆనందంగా ఉంటారు. రాజు ఏదో ఒక కూలి పని, చిన్న చిన్న పనులు చేసుకుని తన రోజు గడుపుతూ ఉంటాడు. అయితే చాలా రోజుల నుంచి తనకు ఏం దొరకలేదని భార్య కోప్పడుతుంది. నేను చచ్చిపోయేటంత ఆకలిగా ఉందండి, ఏదైనా తీసుకురండి. మీరు వెళ్ళి వెంటనే ఏదైనా తీసుకురాకపోతే చచ్చిపోయేంత ఆకలిగా ఉందండి, వెళ్ళండి అని వేడుకునగా తను చూస్తూ చాలా బాధతో దీనంగా అటు ఇటు చూసి ఏదైనా జంతువు దొరుకుతుందా లేదా వస్తువులు దొరుకుతుందా, కూలి పని దొరికినా సరే అని అనుకొని ముందుకు అడుగులు వేస్తూనే ఉంటాడు. కానీ తనకు ఏమీ దొరకదు. అయితే పొద్దుననంగా వెళ్తే రాత్రైనా కానీ ఒక చెట్టు దగ్గరికి వచ్చి బాగా బాధపడతాడు. తన ఎంత కష్టపడినా అమ్మ నాగమ్మ మా ఇంటి దైవము, కులదైవము ఏమి మాకు జవాబు చెప్పదు, కనీసం ఏ రూపంలో ఉన్నా సహాయం చేస్తుండేది, ఇప్పుడైతే అసలు ఏమి చేయదని చాలా వేడ్చుకుంటూ బాధపడతాడు. అయితే అలా ఏడ్చి,
ఎందుకు బాధపడుతున్నావు? నీకు ఒక వరం ఇస్తాను, నీకు నచ్చినవి అడుగు, అయితే నీకు ఎన్నిసార్లు కావాలో అన్నిసార్లు ఈ మంత్రం చెప్పు అని అంటుంది. తర్వాత ఆయన ఇంటికొచ్చి జరిగిన కథను తన భా భార్యతో పంచుకుంటాడు. భార్య చాలా సంతోషపడుతుంది. ఆగమేఘాలతో ఎంతో ఉత్సాహంగా ఇద్దరు కూడా తమ విషయాలు పంచుకుంటారు. అప్పుడు రాజు తన మంత్రము ఎలా పనిచేస్తుందో అని తెలుసుకోవడానికి తను ఏం చేస్తాడంటే, ఆ ఇంట్లో ఉండి, పాత ఇంట్లో ఉండి ఒక మంత్రం చెప్తాడు. అనగానే హఠాత్తుగా కొత్త ఇల్లు మంచి ఇల్లు వస్తుంది. సుమతి బాగా ఆశ్చర్యంతో అటు ఇటు చూస్తుంది. అబ్బా, ఎంత బాగుందో మన ఇల్లు అని అనుకుంటుంది. చాలా సంతోషపడుతుంది. ఇద్దరు కూడా చాలా.
ఇద్దరు కూడా ఆనందంలో మునిగి తేలుతుంటారు. అదే ఇంకో మంత్రంతో కారుని రప్పిస్తారు. అయితే కారు వచ్చాక వాళ్ళ ఆనందాలకి హద్దు లేవు. అవును కదా మరి, చాలా కష్టపడిన వాళ్ళకు ఏమి దొరికినా అది అమృతంతో సమానం. ఇంకా చాలు దేవుడా అనిపిస్తుందా? కానీ వాళ్ళు అడిగే దాంట్లో న్యాయం ఉందా? అవును మరి, కష్టపడితే ఫలితం దక్కాలి కదా, కరెక్టే కదా. మరి అలాగే అడుగుతూ ఉండాలా?
మరి లేకపోతే దీనికి స్టాప్ అంటూ ఉండాలా? లేదా దీనికి ఏం జరుగుతుందో దీని పరిణామం మనం నెక్స్ట్ భాగంలో తెలుసుకుందామా? అయితే మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రెండవ భాగం చూడండి.